Hi hello guys, welcome back to our channel. నేను మీ వరుణ్ తేజ్. ఈరోజు వీడియో ఏంటంటే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పింఛన్స్ అనేది అయితే పొందుతున్నారో, అంటే అది దివ్యాంగులు కానివ్వండి, వికలాంగులు కానివ్వండి, ఓల్డ్ ఏజ్ పింఛన్స్ కానివ్వండి, ఎవరైనా సరే పింఛన్స్ అయితే ఎవరైతే పొందుతున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. వీడియో మిస్ అవ్వకుండా ఖచ్చితంగా ఎండ్ వరకు అయితే చూడండి. ఓకే, ఎందుకంటే ఇప్పటి వరకు అయితే పింఛన్స్ అయితే ఎవరెవరైతే తీసుకుంటున్నారో వాళ్ళు ఇప్పుడు ఈ డాక్యుమెంట్స్ కనుక మీరైతే కరెక్ట్గా ఉంచుకోకపోతే, చేసుకోకపోతే కనుక మీ పింఛన్స్ అనేది అయితే కట్ చేయడం అయితే జరుగుతుంది అన్నమాట. అంటే ఈ నెల మనకు 11వ తారీఖు, మన 17వ తారీఖు నుంచే ఈ సర్వే అనేది స్టార్ట్ అయిందనమాట. ఓకే, పైలట్ ప్రాజెక్ట్ కింద మనకైతే 4 జిల్లాలో అయితే మనకైతే ఇప్పుడు ఎంక్వైరీ అయితే స్టార్ట్ అయ్యిందని చెప్పేసి అయితే ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో అయితే చేయడం అయితే జరిగిందనమాట. అయితే ఏ ఏ డాక్యుమెంట్స్ అడుగుతున్నారు, ఎవరిని ఎవరిని పెన్షన్స్ అనేది అయితే తీస్తున్నారు, ఎవరికి అనర్హులు అని చెప్పేసి ఏ విధంగా గుర్తిస్తారు ఏంటి అనేది అయితే ఈ వీడియోలోనే మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోని ఎవరైతే స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఇప్పుడు మీ ఫ్యామిలీలో నుంచి మీ ఫాదర్స్ మదర్స్ కానివ్వండి పెన్షన్స్ పొందుతుండొచ్చు, మీరే పింఛన్స్ తీసుకుంటుండొచ్చు, మీ చుట్టాలు ఎవరైనా కానీ సరే పెన్షన్ అయితే పొందుతుండొచ్చు. వాళ్ళకి ఈ వీడియోని ఖచ్చితంగా అయితే షేర్ అయితే చేయండి. ఓకే, వాళ్ళు కూడా జాగ్రత్త పడతారనమాట. అయితే ఇప్పుడైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసి మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో అయితే పెట్టుకోండి. ఓకే, అయితే పెన్షన్స్ అనేది అయితే ఎవరెవరైతే పొందుతున్నారో వాళ్ళు అందరికీ ఒకటి మనకి ఈ పైలట్ ప్రాజెక్ట్ కింద ఈ 4 మండలాలు అయితే సర్వే అయితే చేయడం అయితే జరిగిందనమాట, జరుగుతుంది. ఆ తర్వాత మిగతా మండలాలు కూడా సర్వే అయితే చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఓకే, అయితే ఏ ఏ మండలాలు అని చెప్పేసి అనుకుంటే మనకి ఆదిలాబాద్ జిల్లాలోని మామల మండలం, అలాగే ఆత్మకూరు జిల్లాలో మనకి వనపర్తి జిల్లాలోని ఆత్మకూరు మండలం అనమాట. అలాగే కరీంనగర్లోని మనకి మున్సిపాలిటీ కరీంనగర్ ఏరియా, అలాగే ఆదిలాబాద్లోని మనకి ఆదిలాబాద్ మున్సిపాలిటీ ఏరియా అనేది అయితే మనకైతే ఇప్పుడైతే ప్రజెంట్ పైలట్ ప్రాజెక్ట్ కింద ఎంక్వైరీలు అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగిందనమాట. ఓకే, అయితే ఇప్పుడు పింఛన్స్ ఏ విధంగా గుర్తిస్తారు, ఎవరి పింఛన్స్ అనేది అయితే డిలీట్ చేస్తున్నారు అనేది అయితే ఇప్పుడు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇప్పుడు మనకి ఎవరైనా సరే గవర్నమెంట్ అధికారులు కనుక ఉండి వాళ్ళు కనుక గవర్నమెంట్ మనకు జాబ్ చేస్తున్న వాళ్ళు అయితే కనుక వాళ్ళ పింఛన్స్ అనేది అయితే తీసివేయడం అయితే జరుగుతుంది అనమాట. అలాగే దాంతో పాటు మనకి ఈ గవర్నమెంట్ పింఛన్స్ ఎవరైతే పొందుతున్న గవర్నమెంట్ నుంచి జాబ్స్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ పెన్షన్స్ చేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళు గవర్నమెంట్ చేస్తుంటే వాళ్ళ ఇంట్లో పిల్లలు కనుక ఎవరైనా సరే పెన్షన్స్ పొందుతున్నట్టయితే వాళ్ళ పెన్షన్స్ కూడా తీయడం అయితే జరుగుతుంది అనమాట. ఒకవేళ కనుక మీ పిల్లలు గవర్నమెంట్ జాబ్ చేస్తూ మీరే కనుక మీరు పెన్షన్స్ పొందుతున్నట్లయితే మీ పెన్షన్స్ కూడా తీయడం అయితే జరుగుతుందన్నమాట. ఓకే, అలాగే మీకు ఎవరైనా ఇక్కడ మీరు కనుక ఒకవేళ మీకు ఆదాయం ఎక్కువగా ఉండి అంటే మనకి ఒక పట్టణాల్లో వచ్చేసి అయితే 2 లక్షలు, అలాగే విలేజ్లో అయితే 1,50,000 కంటే ఎక్కువగా మీరు సంపాదిస్తుంటే కనుక మీ పింఛన్స్ కూడా తీయడం అయితే జరుగుతుందన్నమాట. అలాగే దీంతో పాటు మీకు ల్యాండ్ ఎక్కువగా ఉన్న వారికి కూడా ఈ పింఛన్స్ అనేది అయితే తీయడం అయితే జరుగుతుందన్నమాట. అంటే ఎక్కువగా అంటే ఎంతవరకు పెట్టారు అంటే గవర్నమెంట్ వాళ్ళు ఇప్పుడు తడి భూమి వచ్చేసి వరి పండే భూమి అయితే ఏది ఉంటుందో అది తడి భూమి వచ్చేసి వాళ్ళు మనకి 4 ఎకరాల వరకు ఉండాలి. అలాగే పోడి భూమి వచ్చేసి అంటే మనకి పొడి భూమి వచ్చేసి అది ఒక 7 ఎకరాల వరకు అయితే ఉంటే ఉంచుతారనమాట. అంతకంటే ఎక్కువగా ఉంటే ఆడ పింఛన్స్ కూడా తీసేయడం అయితే జరుగుతుందనమాట. అలాగే వీరితో పాటు 4 వీలర్ వెహికల్ ఎవరైతే వాడుతున్నారో అంటే కార్ కానీ గూడ్స్ వెహికల్ కానీ గూడ్స్ క్యారీస్ కానీ ఇలాంటివి ఏ ఉన్నా కానీ సరే 4 వీలర్ వెహికల్ వాడేటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళ పింఛన్స్ అనేది అయితే కూడా తొలగించడం అయితే జరుగుతుంది అనమాట. అంటే ఎవరెవరికి ఈ 4 వీలర్స్ అనేది ఇప్పుడు చాలామంది హైదరాబాద్లో ట్యాక్సీ నడుపుకుంటూ ఉంటారనమాట. అంటే కార్ తీసుకుని ట్యాక్సీ నడుపుకుంటూ ఉంటారు, వాళ్ళ పింఛన్స్ అనేది అయితే తొలగించారనమాట. కాకపోతే వాళ్ళు కార్లు కొన్ని లగ్జరీ లైఫ్ ఎవరైతే ఎంజాయ్ చేస్తుంటారో వాళ్ళకి పింఛన్స్ అనేది అయితే తీసివేయడం అయితే జరుగుతుంది. ఓకే, అయితే ఇప్పుడు వీరు ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, మీ పింఛన్స్ అనేది అయితే కట్ అవ్వకుండా ఉండాలి ఏంటి అని అంటే ఏ ఏ డాక్యుమెంట్స్ అయితే ఉండాలి అని అనుకుంటే కనుక వీరు మీకు సపోజ్ 50 సంవత్సరాలు 57 సంవత్సరాల వరకు అయితే చాలామంది పెన్షన్స్ అనేది అయితే పొందుతున్నారు, మనకి పెన్షన్స్ అనేది అయితే పొందాలన్నమాట. కాకపోతే ఇక్కడ అనర్హులు వచ్చేసి 50 ఏళ్ళకే మాకు 55, 57 ఏళ్ళు వచ్చాయి అని చెప్పేసి అయితే పింఛన్స్ అనేది అయితే తీస్తున్నారనమాట. వాళ్ళు పింఛన్స్ అనేది అయితే కూడా తీసేయడం అయితే జరుగుతుందనమాట. అలాగే ఇప్పుడు వికలాంగులు వచ్చేసి వాళ్లకు అంగవైకల్యం లేకున్నా కానీ సరే వాళ్ళు ఒక సదరం సర్టిఫికెట్ని చూపించి వాళ్ళ పెన్షన్స్ అనేది అయితే కూడా వీరు తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. అట్లాంటి వాళ్ళకు కూడా వెరిఫికేషన్ చేసి వాళ్లకు మీరు ఖచ్చితంగా మీరు మళ్ళీ సదరం సర్టిఫికేట్ అప్లికేషన్ చేసుకోండి అని చెప్పేసి అయితే వీరికి వాళ్లకు తర్వాత పెన్షన్స్ అనేది అయితే ఉంచడం తొలగించడం అనేది అయితే చూసి చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఓకే, ఇప్పుడు డాక్యుమెంట్స్ ఏమేం కావాలి ఏంటి అని అంటే మీరు గనక పింఛన్స్ అనేది అయితే కనుక పొందుతుంటే మీరు ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి అని అనుకుంటే కనుక మీరు ఈ పింఛన్స్ని మనకి ఎవరెవరైతే పొందుతున్నారు ఏంటి అని అనుకుంటే కాబట్టి 50,000 వరకు ఉన్నట్లయితే మీరు ఎప్పటి నుంచి పెన్షన్స్ అనేది అయితే తీసుకుంటున్నారు ఏంటి అనేది అయితే చూపించాల్సి ఉంటుంది. అలాగే మీ పింఛన్స్ అకౌంట్కి మీ ఆధార్ కార్డ్ సేమ్ లింక్ అయి ఉందా లేదా అనేది అయితే మీరైతే చూసుకోవాల్సి ఉంటుందన్నమాట. అంటే కొంతమందికి మీ పెన్షన్లో నేమ్ అనేది అయితే వేరేగా యాడ్ అయ్యి ఉంటుందన్నమాట. నేమ్ అనేది అయితే చేంజ్ అయితే ఉంటుందన్నమాట. మన నేమ్ ఆధార్ కార్డులో ఒకలాగా ఉంటే మనకైతే పెన్షన్ బుక్లో అనేది వెబ్సైట్లో మాత్రం ఇంకోలాగా చూపిస్తుంది అనమాట. అలాంటి వాళ్ళకు కూడా పింఛన్స్ అనేది అయితే డిలీట్ అయితే చేస్తున్నారనమాట. దాంతో పాటు మనకి Aadhaar card to mobile number link అయ్యి ఉండాలి. అదే నెంబర్ కూడా మనకి పెన్షన్కి అయితే లింక్ అయ్యి అయితే ఉండాలి. Okay, Aadhaar card to mobile number కూడా ఒకటే లింక్ అయ్యి అయితే ఉండాలి. ఓకే, అండ్ ఆధార్ కార్డు కూడా మన బ్యాంక్ అకౌంట్కి కూడా లింక్ అయ్యి అయితే ఉండాలి. అంటే రానున్న రోజులలో ఈ ఆధార్ కార్డుకు బట్టి మనకైతే పింఛన్స్ అనేది అయితే అమౌంట్ అనేది అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఆధార్ కార్డు కూడా మన బ్యాంక్ అకౌంట్ కూడా లింక్ అయ్యి అయితే ఉండాలి. ఓకే, అండ్ దీంతో పాటు వీరు వికలాంగులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా చేయాల్సిన పని ఏంటంటే, వికలాంగులు ఎవరైనా కానీ సరే ఇప్పటి వరకు అయితే సదరం సర్టిఫికేట్స్ అనేది అయితే తీసుకోవడం అయితే జరిగిందనమాట ఇప్పటి వరకు అయితే. కానీ ఇప్పుడు ఈ సదరం సర్టిఫికేట్ దగ్గర మనకైతే యూడిఐడి కార్డ్స్ అనేది అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఈ యూడిఐడి కార్డ్స్ అని అంటే మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డైరెక్ట్ యూనిక్ డిజబిలిటీ కార్డ్స్ అని చెప్పేసి అయితే ఇస్తున్నారనమాట. ఇవి మనకైతే ఈ సదరం సర్టిఫికేట్ ప్లేస్లోని యూడిఐడి కార్డ్స్ అనేది అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇప్పటి వరకు ఎవరికైతే సదరం సర్టిఫికేట్స్ అయితే ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు ఈ యూడిఐడి కార్డ్కి అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదనమాట. ఈ సదరం సర్టిఫికేట్లోని మనకున్న ఇన్ఫర్మేషన్ అంతా మనకి యూడిఐడి కార్డులోనే వస్తుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వికలాంగులు కూడా మనకి ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ అన్నీ అయితే లింక్ అయితే ఉండేలా చూసుకోండి. అలాగే మనకు ఈ వీడియో మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది అనుకుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Okay, thank you.